శోభన్ బాబు నట జీవిత విశేషాలతో పాటు ఆయన నటించిన చిత్రాల గురించి తెలియజేస్తున్న శోభన్ బాబు చిత్ర మాలికలో భాగంగా పంతొమ్మిది వందల డెబ్భై తొమ్మిదిలోనే విడుదలైన గోరింటాకు చిత్ర విశేషాలతో పాటు శోభన్ బాబు పంతొమ్మిది వందల ఎనభైవ సంవత్సరంలో తన నటనా చాతుర్యాన్ని అద్భుతంగా ప్రదర్శించిన మహాలక్ష్మి, చండీప్రియ, కక్ష, మోసగాడు, సన్నాయి అప్పన్న, చేసిన బాసలు, ధర్మచక్రం, కోడళ్ళొస్తున్నారు జాగ్రత్త, రాముడు పరశురాముడు, మానవుడు మహనీయుడు వంటి పది చిత్రాలతో కూర్చిన వివరాలను ఈ ఇరవైవ ఎపిసోడ్లో తెలుసుకుందాం. దాసరి నారాయణరావు దర్శకత్వంలో యువచిత్ర బ్యానరుపై కె మురారి సమర్పించిన గోరింటాకు సినిమా పంతొమ్మిది వందల డెబ్భై తొమ్మిది అక్టోబర్ పంతొమ్మిదవ తేదీన విడుదలైంది. సృష్టిలో ఏమీ ఆశించనివి కొన్ని ఉంటాయి. పైగా ఇవ్వడమే వాటి ధర్మం అనుకుంటాయి. పూలు సువాసననిచ్చి వాడిపోతాయి. మబ్బులు చినుకులు రాల్చి కరిగిపోతాయి. ఏరు దప్పిక తీర్చి కదిలి వెళ్ళిపోతుంది. పంట ఫలసాయాన్నిచ్చి లుప్తమైపోతుంది. అలాగే కొందరు వ్యక్తులు వారి జీవితాన్ని నిస్వార్థంగా పండించి తాము మాత్రం నిశ్శబ్దంగా రాలిపోతారు. శోభన్ బాబుకి ఈ చిత్రంలో అలాంటి స్త్రీమూర్తులు ఇద్దరు తారసపడతారు. ఒకరు తల్లి, మరొకరు ప్రేయసి. అలాంటి ఇద్దరు స్త్రీమూర్తుల ప్రేమ త్యాగాలను కళ్లకు కట్టినట్లు శ్రీమతి కె రామలక్ష్మి ఎంతో హృదయంగా రచించిన నవల ఆధారంగా దర్శకరత్న దాసరి నారాయణరావు, నటభూషణ్ శోభన్ బాబు కాంబినేషన్లో మంచి అభిరుచి కలిగిన నిర్మాత కె మురారి నిర్మించిన గోరింటాకు సినిమా విజయ దుందుభి మ్రోగించింది. ఇప్పటికీ ఈ చిత్రం ఒక క్లాసిక్గా నిలిచిపోయింది. చక్కగా పండి ఎప్పటికీ రాలిపోని గోరింటాకులా నిలిచింది ఈ చిత్రం. ఫ్యామిలీ సెంటిమెంటుతో కూడిన రొమాంటిక్ డ్రామాగా సాగిన ఈ సినిమాలో శోభన్ బాబు పక్కన సుజాతతో పాటు నూతన నటి వక్కలంక పద్మ హీరోయిన్గా నటించగా, ఇతర పాత్రల్లో శారద, కనకాల దేవదాస్, ఎం ప్రభాకర్ రెడ్డి, జేవి రమణమూర్తి, రమాప్రభ, సావిత్రి మొదలైన వారు నటించారు. బ్లాక్ అండ్ వైట్లో ప్రారంభమైన ఈ సినిమా శోభన్ బాబు పాత్ర ఎంట్రీ దగ్గర నుంచి కలర్లోకి మారుతుంది. ఇక చిత్ర కథ విషయానికి వస్తే, రమణమూర్తి బాధ్యతారాహిత్యంతో దురలవాట్లకు బానిసగా ఉంటాడు. ఆయన భార్య సావిత్రి. వారికి ఇద్దరు పిల్లలు. రమణమూర్తి చెడు అలవాట్ల వల్ల కూతురు మరణిస్తుంది. కొడుకు శోభన్ బాబు తల్లితో పాటు ఉంటూ పెరిగి డాక్టర్ అవుతాడు. ఈ విషయంలో శోభన్ బాబుకు సహాయపడిన సుజాత అతన్ని ఆరాధిస్తుంది. అయితే వృత్తిరీత్యా పరిచయమైన వక్కలంక పద్మను శోభన్ బాబు వివాహం చేసుకోవడంతో ముక్కోణపు ప్రేమ తెర మీదకు వస్తుంది.
ఈ పరిస్థితుల్లో శోభన్ బాబు బ్రతుకుని పండించిన సుజాత గోరింటాకులా తన ప్రేమను త్యాగం చేసి శోభన్ బాబు నుండి దూరమవడంతో కథ సుఖాంతమవుతుంది. ఈ కథకు సమాంతరంగా చలం, రమాప్రభ కథ కూడా ఎంతో ఆసక్తిదాయకంగా సాగుతుంది. గోరింటాకు సినిమా ఉత్తమ తెలుగు చిత్రంగా నిర్మాత కె మురారికి, ఉత్తమ దర్శకునిగా దాసరి నారాయణరావుకి ఫిలింఫేర్ అవార్డులను తెచ్చిపెట్టింది. ఈ సినిమా కోసం శ్రీశ్రీ, దేవులపల్లి, వేటూరి, ఆచార్య ఆత్రేయ రాసిన పాటలను కెవి మహదేవన్ సంగీత దర్శకత్వంలో బాలసుబ్రహ్మణ్యం, సుశీల అద్భుతంగా గానం చేశారు. దేవులపల్లి కృష్ణశాస్త్రి వ్రాసిన గోరింటా పూచింది కొమ్మ లేకుండా అనే పాట, వేటూరి రచించిన కొమ్మ కొమ్మకో సన్నాయి కోటి రాగాలు ఉన్నాయి అనే గీతం, పాడితే శిలలైన కరగాలి అనే పాటతో పాటు ఆచార్య ఆత్రేయ కలం నుంచి జాలువారిన చెప్పనా సిగ్గు విడిచి చెప్పరానిది అనే పాట, అలాగే శ్రీశ్రీ రచన ఇలాగ వచ్చి అలాగ తెచ్చి వంటి పాటలు ఎవర్ గ్రీన్ సాంగ్స్గా నిలిచాయి. ఈ చిత్రం కొన్ని థియేటర్లలో నూట డెబ్బై ఐదు రోజులు ఆడి బాక్సాఫీసు వద్ద సంచలనం సృష్టించింది. ఈ సినిమాను మెహందీ రంగ్ లాయేగి పేరుతో హిందీలో కూడా రీమేక్ చేయగా ఆ చిత్రానికి కూడా దర్శకరత్న దాసరి నారాయణరావే డైరెక్షన్ చేయడం విశేషం. రాజాచంద్ర దర్శకత్వంలో కుమారస్వామి ఫిల్మ్స్ బ్యానర్పై జ్యోతి కుమారస్వామి సమర్పించిన మహాలక్ష్మి సినిమా పంతొమ్మిది వందల ఎనభై ఫిబ్రవరి ఇరవైవ తేదీన విడుదలైంది. ఈ చిత్రంలో శోభన్ బాబు, వాణిశ్రీ ప్రధాన పాత్రలు పోషించగా ఇతర పాత్రల్లో సత్యనారాయణ, మోహన్ బాబు, ప్రభాకర్ రెడ్డి, కాంతారావు, జేవి రమణమూర్తి, రాజబాబు, సుభాషిణి, రాజసులోచన, సుత్తి వీరభద్రరావు మొదలైన వారు నటించారు. ఈ చిత్రంలో పాటలు డాక్టర్ సి నారాయణ రెడ్డి, ఆచార్య ఆత్రేయ రచించగా సత్యం సంగీత నిర్వహణలో సుశీల బాలసుబ్రహ్మణ్యం ఆలపించారు. విసి గుహనాథన్ దర్శకత్వంలో సురేష్ ప్రొడక్షన్స్ బ్యానరుపై డి రామానాయుడు సమర్పించిన కక్ష సినిమా పంతొమ్మిది వందల ఎనభై మార్చి ఇరవై ఎనిమిదవ తేదీన విడుదలైంది. శోభన్ బాబు, మురళీమోహన్, శ్రీదేవి, జయచిత్ర ముఖ్య తారాగణంగా రూపొందిన ఈ సినిమాలో సత్యనారాయణ, గుమ్మడి చలపతిరావు, కెకే శర్మ, రమాప్రభ మొదలైన వారు ఇతర పాత్రల్లో నటించారు. సినిమాలో ఆచార్య ఆత్రేయ, ఆరుద్ర రాసిన గీతాలను చక్రవర్తి సంగీత దర్శకత్వంలో సుశీల, బాలసుబ్రహ్మణ్యం, జానకి, మాధవపెద్ది రమేష్, చక్రవర్తి, శైలజ, ఆనంద్ జనరంజకంగా ఆలపించారు.
కె రాఘవేంద్రరావు దర్శకత్వంలో శ్రీ అన్నపూర్ణ సినీ ఎంటర్ప్రైజెస్ బ్యానరుపై క్రాంతికుమార్ సమర్పించిన మోసగాడు సినిమా పంతొమ్మిది వందల ఎనభై మే ఇరవై రెండవ తేదీన విడుదలైంది. ఈ చిత్రంలో శోభన్ బాబు, చిరంజీవి, శ్రీదేవి ముఖ్యమైన పాత్రల్లో నటించగా ఇతర పాత్రల్లో సత్యనారాయణ, అల్లు రామలింగయ్య, గుమ్మడి, సరిత, నిర్మలమ్మ మొదలైన వారు నటించారు. తన కెరీర్లో తొలిసారిగా చిరంజీవి ఈ చిత్రంలో విలన్గా నటించారు. పగ ప్రతీకారాల ఇతివృత్తంగా శోభన్ బాబు, చిరంజీవి, శ్రీదేవి మధ్య నడిచిన మెలో డ్రామాగా మోసగాడు సినిమా అందరినీ ఆకట్టుకుంది. లక్ష్మీ దీపక్ దర్శకత్వంలో శ్రీరమణ చిత్ర బ్యానరుపై రవి హరి సమర్పించిన సన్నాయి అప్పన్న సినిమా పంతొమ్మిది వందల ఎనభై జూన్ ఇరవైవ తేదీన విడుదలైంది. కృష్ణమూర్తి పురనిక్ వ్రాసిన కన్నడ నవల ఆధారంగా ఈ సినిమాను నిర్మించారు. పంతొమ్మిది వందల డెబ్భై ఏడులో రిలీజైన సనాది అప్పన్న అనే కన్నడ చిత్రానికి ఇది రీమేక్. శోభన్ బాబు, జయప్రద ప్రధాన పాత్రలు పోషించిన ఈ చిత్రంలో ప్రముఖ షహనాయి విద్వాంసులు భారతరత్న ఉస్తాద్ బిస్మిల్లా ఖాన్ కూడా మనకు దర్శనమిస్తారు. మాటలు పినిశెట్టి, పాటలు దేవులపల్లి కృష్ణశాస్త్రి, ఆత్రేయ, వేటూరి అందించగా ఈ చిత్రానికి జీకే వెంకటేష్ స్వరాలు కూర్చారు. బాలసుబ్రహ్మణ్యం, సుశీల, జానకి పాడిన పాటలు బహుళ జనాదరణ పొందాయి. ఈ సినిమాలో సన్నాయి రాగానికి ఈ చిన్నారి నాట్యానికి అనే యుగళ గీతం బాగా హిట్ అయింది. కెఎస్ఆర్ దాస్ దర్శకత్వంలో శ్రీకాంత్ పిక్చర్స్ బ్యానరుపై సుందర్లాల్ నహతా సమర్పించిన చేసిన బాసలు సినిమా పంతొమ్మిది వందల ఎనభై జూలై నాలుగవ తేదీన విడుదలైంది. యాక్షన్ రొమాంటిక్ చిత్రంగా రూపొందిన ఈ సినిమాలో శోభన్ బాబు, జయప్రద, మురళీమోహన్ ప్రధాన పాత్రలు పోషించగా ఇతర పాత్రల్లో మోహన్ బాబు, మిక్కిలినేని, మాధవి, సత్యనారాయణ, మాడ మొదలైన వారు నటించారు. అమితాబ్ బచ్చన్ నటించిన కష్మే వాదే అనే హిందీ చిత్రాన్ని తెలుగులో పునర్నిర్మించారు. లక్ష్మీ దీపక్ దర్శకత్వంలో వైఎల్ఎన్ పిక్చర్స్ బ్యానరుపై విఎస్ నరసింహారెడ్డి సమర్పించిన ధర్మచక్రం సినిమా పంతొమ్మిది వందల ఎనభై జూలై ఇరవై ఐదవ తేదీన విడుదలైంది. ఈ చిత్రంలో శోభన్ బాబు, జయప్రద ప్రధాన పాత్రలు పోషించగా ఇతర పాత్రల్లో ప్రభాకర్ రెడ్డి, మోహన్ బాబు మొదలైన వారు పాత్రోచితంగా నటించారు. ఈ సినిమా కోసం డాక్టర్ సి నారాయణ రెడ్డి, జాలాది, మైలవరపు గోపి సాహిత్యానికి సత్యం సంగీతం సమకూర్చగా బాలసుబ్రహ్మణ్యం, సుశీల, జానకి అద్భుతంగా పాడారు.
కట్టా సుబ్బారావు దర్శకత్వంలో విష్ణుప్రియ ప్రొడక్షన్స్ బ్యానర్పై జాగర్లమూడి రాధాకృష్ణమూర్తి సమర్పించిన కోడళ్ళొస్తున్నారు జాగ్రత్త సినిమా పంతొమ్మిది వందల ఎనభై సెప్టెంబర్ నాలుగవ తేదీన విడుదలైంది. ఈ చిత్రంలో శోభన్ బాబు, శారద జంటగా నటించగా ఇతర పాత్రల్లో శ్రీధర్, ఈశ్వరరావు, జేవి రమణమూర్తి, వంకాయల సత్యనారాయణ మొదలైన వారు నటించి మెప్పించారు. ఎంఎస్ గోపీనాథ్ దర్శకత్వంలో సురేష్ ఫైన్ ఆర్ట్స్ బ్యానర్పై బి భువనేశ్వరి సమర్పించిన రాముడు పరశురాముడు సినిమా పంతొమ్మిది వందల ఎనభై అక్టోబర్ పదవ తేదీన విడుదలైంది. ఈ చిత్రంలో శోభన్ బాబుతో పాటు లత, రతి అగ్నిహోత్రి, ప్రభాకర్ రెడ్డి, గిరిబాబు, త్యాగరాజు, జ్యోతిలక్ష్మి మొదలైన వారు నటించారు. పి చంద్రశేఖర్ రెడ్డి దర్శకత్వంలో ఉషశ్రీ మూవీస్ బ్యానరుపై పీజే ప్రభాకర్ రెడ్డి, కైలాష్ చంద్ర అగర్వాల్ సమర్పించిన మానవుడు మహనీయుడు సినిమా పంతొమ్మిది వందల ఎనభై డిసెంబర్ ఐదవ తేదీన విడుదలైంది. ఈ చిత్రానికి ఉషశ్రీ కథ, చిత్రానువాదం అందించగా పరుచూరి గోపాలకృష్ణ సంభాషణలను కూర్చారు. ఈ చిత్రంలో శోభన్ బాబు, సుజాత ప్రధాన పాత్రలు పోషించగా ఇతర పాత్రల్లో నూతన్ ప్రసాద్, జయమాలిని మొదలైన వారు నటించారు. సి నారాయణ రెడ్డి, ఉషశ్రీ, పరుచూరి గోపాలకృష్ణ సాహిత్యానికి చక్రవర్తి చక్కటి సంగీతాన్ని సమకూర్చగా సుశీల, బాలసుబ్రహ్మణ్యం అద్భుతంగా గానం చేశారు. వీటిలో రంగా పాండురంగా రారా చిలిపి దొంగ అనే పాట, చూడు చూడు తట్టి చూడు అనే పాటలు జనాదరణ పొందాయి. వి మధుసూదన్ రావు దర్శకత్వంలో అంజలి ప్రొడక్షన్స్ బ్యానర్పై ఆదినారాయణరావు సమర్పించిన చండీప్రియ సినిమా పంతొమ్మిది వందల ఎనభై మార్చ్ ఏడవ తేదీన విడుదలైంది. పోల్కంపల్లి శాంతాదేవి రాసిన నవల ఆధారంగా ఈ చిత్రాన్ని రూపొందించారు. ఇది ముక్కోణపు ప్రేమ కథ. నవల చదువుతూ ఉంటే సాదాసీదా ప్రేమ కథలాగే ఉంటుంది. కానీ హీరోకి ఓ రెండు ప్రేమ కథలు, హీరోయిన్కి ఓ రెండు ప్రేమ కథలు, హీరో తమ్ముడికి మరో రెండు ప్రేమ కథలు ఉంటాయి. ఈ ముక్కోణపు ప్రేమలు ఏ రూపంలో ఎలా నెరవేరాయి, ఇంద్రనీల్ పాత్రలో శోభన్ బాబు విలన్ ఆటలు ఎలా కట్టిస్తాడు అనే విషయాలను దర్శకుడు తనదైన శైలిలో ప్రేక్షకులకు అందించారు. ఈ విధంగా అనేక ప్రేమ కథలు, మలుపులు ఉన్న చండీప్రియ నవలను దర్శకుడు ఎంతో ప్రతిభతో తెరకెక్కించారు. శోభన్ బాబు ఇంద్రనీల్గా హుందాగా నటించారు. చండీప్రియగా జయప్రద అందంగా ఉంది, డ్యాన్సులు బాగున్నాయి. చిరంజీవి సెకండ్ హీరో అనిల్గా నటించారు. భారీ డైలాగులు, ఫైటింగులు లేకుండా చిరంజీవిని చూడడం వెరైటీగా ఉంది. చిరంజీవి హీరోయిన్ను ఊహించుకుంటూ ఓ పాట ఓ ప్రియా చండీప్రియా అని ఓ డ్యాన్సు కూడా చేశారు.
ఈ చిత్రంలో శోభన్ బాబు, జయప్రద, చిరంజీవితో పాటు సువర్ణ, అంజలీదేవి, గుమ్మడి, అల్లు రామలింగయ్య మొదలైన వారు నటించారు. మాటలు సత్యానంద్ సమకూర్చగా పాటలు దేవులపల్లి కృష్ణశాస్త్రి, సి నారాయణ రెడ్డి, వేటూరి సుందరరామ్మూర్తి వ్రాశారు. ఆదినారాయణరావు సంగీత దర్శకత్వంలో సుశీల, బాలసుబ్రహ్మణ్యం, శైలజ పాడిన పాటలు బహుళ ప్రజాదరణ పొందాయి. శోభన్ బాబు, జయప్రదలపై ఒక హిందీ పాట, డ్యాన్సు కూడా ఈ చిత్రంలో ఉన్నాయి. ఆ విధంగా శోభన్ బాబు తెలుగు చలనచిత్ర సీమలో అడుగుపెట్టిన మొదటి ఇరవై రెండేళ్లలో మొత్తం నూట యాభై సినిమాల్లో విభిన్న పాత్రలు పోషించి తిరుగులేని హీరోగా ప్రేక్షకుల ఆదరాభిమానాలను చూరగొన్నారు. కాగా ఇరవై మూడవ ఏడాది అంటే పంతొమ్మిది వందల ఎనభై ఒకటి సంవత్సరంలో శోభన్ బాబు పండంటి జీవితం, జగమొండి, దేవుడు మావయ్య, ఇల్లాలు, దీపారాధన, సంసారం సంతానం, జీవిత రథం, ఘరానా గంగులు, గిరిజా కళ్యాణం, అల్లుడుగారు జిందాబాద్ వంటి పది సినిమాల్లో తన నటనా చాతుర్యాన్ని అద్భుతంగా ప్రదర్శించారు. ఆ చిత్రాల వివరాలను వచ్చే ఎపిసోడులో తెలుసుకుందాం. నమస్కారం.